చేసుకోండి. మీకు ఈవేళ ఏఎంసీ పదవి ఇచ్చారంటే మీ మీద ప్రేమతో ఇచ్చారని మీరు అనుకుంటున్నారా? ఒక్క మాట మీరు ఆలోచన చేయండి. అది మా నుండే మీకు వచ్చింది. అది జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన భిక్ష. ఎందుకంటే ఈ రోజున ఒక ఎస్సీ వర్గంలో ఏఎంసీ ఇక్కడ ఇచ్చారు, మళ్ళీ ఇప్పుడు ఇవ్వకపోతే తుప్పుకుని పోతారని మీకు ఆ ఏఎంసీ ఇచ్చారు. అది గుర్తుపెట్టుకోండి. ఎస్సీల మీద ప్రేమ ఉండి కాదు, ఎస్సీల మీద ప్రేమ ఉండి పార్టీ ఏదైనా ఉంది అంటే వైఎస్ఆర్ పార్టీ మాత్రమే, జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే. ఆయన తండ్రి గారి దగ్గర నుంచి కూడా వచ్చింది ఇది. మీలో రాలేదు, ఇంకా మార్పు రాలేదు మీ పక్కనే. ఎందుకంటే ఎస్సీలో ఎవరన్నా పుట్టాలనుకుంటారా పాపము అన్న అధినాయకుడు మీ నాయకులే. మీకెందుకురా ఈ రాజకీయాలు, మా కాళ్ళ కింద పడి ఉండండి రా అని మాట్లాడేది కూడా మీ నాయకులే. అది మీరు అర్థం చేసుకోండి. అది మీరు అర్థం చేసుకుంటే ఇలా మాట్లాడరు. ఒక గౌరవార్థమైనటువంటి మాజీ మంత్రివర్యుని మీరు ఆ విధంగా నువ్వు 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 అని సంబోధించవు. అది గుర్తుపెట్టుకుని మీరు మాట్లాడండి. రోడ్ల గురించి మాట్లాడే అర్హత మీకు అక్కడ ఉందండి? మీరు మాట్లాడటానికి సరిపారు రోడ్ల గురించి. మేము చేసాం 2 సంవత్సరాలు కరోనా తినేసినా కానీ మేము ఎంతవరకు చేయాలి అంతవరకు చేసాం. అది మీరు గుర్తుపెట్టుకోండి. ఏంటి స్టేషన్ ట్రైన్ గురించి మాట్లాడారా? దాని గురించి ఏం తెలుసుకుని మాట్లాడుతున్నారు మీరు? ఏంటి సొంతూరులో చేసుకోలేదు కారుమూరి నాగేశ్వరరావు గారు? అత్తులే కదా, అత్తుల మండలమే కదా అయింది, అత్తులే కదా అయింది. అత్తులో సొంతూరులో ఏమీ చేసుకోలేకపోయాడు. ఆ ట్రైన్ ఆగుతలేదు, ఇది ఆగుతలేదు, ఏం మాట్లాడుతున్నారు మీరు? మీరు ఉంటారు ఆ పార్టీ ఈ పార్టీ ఈ వర్గం ఆ వర్గం అని మీకు ఉంటుంది, కానీ మా నాయకులకు లేదు. మా ముఖ్యమంత్రి గారికి కానీ, మా మంత్రులు కానీ, మా ఎమ్మెల్యేలు కానీ అలాంటి ఆలోచన లేదు. ఆయన సొంతూరులోనే చేసుకోవాలి అభివృద్ధి అని ఆయనకు లేదు. ఏ గ్రామంలో అయినా చెయ్యాలి, ఏ గ్రామంలో అయినా అభివృద్ధి పనులు చేస్తాడు ఆయన. అదే మనస్తత్వం. ప్రతి విషయంలోనూ కూడా ఆ వర్గం ఈ వర్గం ఈ పార్టీ ఆ పార్టీ వాళ్ళు వీళ్ళని చూడలేదు, అన్ని సమానత్వంగానే ఇచ్చుకుంటూ వెళ్ళారు. మీరు ఆలోచించవలసింది ఇది కాదు, మీ ఆలోచన విధానం అభివృద్ధి మీద పెట్టండి, అంతేగాని ఇలాగా విమర్శించడం మీద పెట్టద్దు. మీరు చేయవలసింది ఈ రోజున ఆటో డ్రైవర్లు అందరూ రోడ్డు మీద పడ్డారు, వాళ్ళ గురించి ఆలోచన చేయండి, మంచి పనులు చేయండి. వాళ్ళ కుటుంబాన్ని ఎలా పోషించుకుంటారో. ఈవేళ ఏడుతున్నారు వాళ్ళందరూని. మహిళలు ఎంతమంది ఏడుతున్నారు? 45 సంవత్సరాల వాళ్ళకి ఏదో ఇచ్చేస్తానన్నారు, అది లేదు. ప్రతి ఆడబిడ్డకి ఏదో ఇచ్చేస్తానన్నారు, అది లేదు. ఏమంది సూపర్ 6లో అమలు పరిచేసాం, చేసేసాం, చేసేసాం. బస్సు ఒకటి పెట్టేశారు, బస్సు ఒకటి పెట్టేశారు, డ్రైవర్ ఆకులు అన్నం వెనకలాగేశారు. ఇదా మీ గొప్పతనమా? చేయండి, మంచి పనులు చేయండి, మేము కూడా సంతోషిస్తాం. ఏం మాట్లాడుతున్నారు? ఈ రోజున వికలాంగులు ఎంతమంది రోడ్ల మీద పడ్డారో వాళ్ళ గురించి ఏం సమాధానం చెప్తారు మీరు? ఎంతమంది ఎడుతున్నారు? మేము కావాలని చెప్పట్లేదే, మీరు చూస్తున్నారు కదా రోజును, మీరు చూస్తున్నారు కదా ధర్నాలు చేస్తున్నారు. వాళ్ళు లేని వాళ్ళు, చేతులు లేని వాళ్ళు ఎంతమంది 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 బాధపడుతున్నారు. ఆ ఉసిరి ఎవరికే వద్దు, వాళ్ళని చూడండి.
మంచి పనులు చేయండి, మేము కూడా సహకరిస్తాం మీకు. అంతేగాని ఒక మనిషిని పట్టుకుని విమర్శించేస్తే మీకు ఏమైనా గొప్పతనం వచ్చేసిందా ఇందులోనూ? మీరు ఇంకొక మాట గుర్తుపెట్టుకోండి, ఒక ఇంట్లో ఒక మహిళ భర్తను కోల్పోయి ఉంటే ఆ మహిళకు వెంటనే మేము పెన్షన్ ఇచ్చేవాళ్ళం. ఈ రోజు సంవత్సరం అయిపోయినా సరే వాళ్ళకి పెన్షన్ లేవు. దానికి సమాధానం చెప్పండి మీరు, దానికి సమాధానం చెప్పండి. ఇంకో విషయం చెప్తున్నాను, ఈ తణుకులో 16వ వార్డులో ఒక బీసీ అమ్మాయి, ఆ అమ్మాయి మెంటల్గా ఉంటుంది, కొంచెం మైండ్ పనిచేయదు. ఆ అమ్మాయి డ్రెస్ మార్చుకోవటం కూడా రాదు, తల్లి మార్చాలి, తల్లి తినిపించాలి. వయసు 32 సంవత్సరాలు 35 సంవత్సరాలు వచ్చినాయి తనకై. అలాంటి మహిళది మీరు పెన్షన్ పీకేస్తారా? ఇది న్యాయమేనా మీకు? తణుకు 16వ వార్డు బీసీల అమ్మాయి, వెళ్ళి ఎంక్వైరీ చేసుకోండి, ఆ అమ్మాయి పెన్షన్ తీసేస్తారా లేదో. అలాంటి పెన్షన్లు ఎన్నున్నాయి రాసుకురమ్మంటారా, లిస్ట్ చూపించమంటారా చెప్పండి. మేము అవన్నీ తీయట్లేదు, మేము అవన్నీ మాట్లాడట్లేదు. మీరు చేసుకెళ్తున్నారు కదా, దేవుడు మీకు ఇచ్చాడు అవకాశం, మీరు చేసుకెళ్ళండి, మంచి పనులు చేయండి, మేమందరం సహకరిస్తాం. రేపు మాకు వస్తుంది, మేము చేస్తాం. ఈవేళ మీ టైం మీరు చేయండి. కానీ మాకు టైం వచ్చినప్పటికైనా మేము అసభ్యంగా ఎవరిని కించపరిచి మాట్లాడాం. ఒక ఎమ్మెల్యేని ఏంటి, ఒక ముఖ్యమంత్రి గారిని ఏంటి, ఒక కార్యకర్తనేంటి, ఎవరిని కూడా మేము విమర్శించి మాట్లాడాం. అందరినీ మర్యాదగానే మాట్లాడతాం. మాకు అధికారం వస్తే అందరినీ సమానంగానే చూస్తాం. కారుమూరి వెంకట నాగేశ్వరరావు గారు ఒక బీసీ నాయకుడు అనేసి ఆయన మీద పగ పెట్టేసుకుని ఆయన ఎలా గద్దె దించేయాలా, ఎలా చేసేయాలా, ఆయన మీద ఎలా బురద జల్లేయాలా అనేసి మీ ఇష్టానుసారంగా ఆలోచన చేస్తున్నారు. ఎన్ని ఆలోచన చేసినా మీరు ఏమీ చేయలేరు. ఆయన మళ్ళీ ఇక్కడే పోటీ చేస్తాడు, మళ్ళీ ఇక్కడే ఉంటాడు. ఆయన ఏమీ చేయలేరు. ఆయన చేసే అన్ని మంచి పనులే చేస్తారు. ఇది మాత్రం గుర్తుపెట్టుకొని మీరు నోరు సంభాళించుకొని మాట్లాడి మీరు మర్యాద ఇవ్వండి, మర్యాద పుచ్చుకోండి. ఇది వైఎస్ఆర్ అంటే రైతుల గురించి మాట్లాడే హక్కు మీకు ఉందా అని అడుగుతున్నారు. అసలు రైతుల గురించి మీరు మాట్లాడే హక్కు మీకు ఏమన్నా ఉందా? మాకు నవ్వు వస్తుందండి. రైతులు అంటే రైతుల గురించి మా పార్టీలోనే ఉంది రైతుల గురించి. ప్రతి ఒక్కటే కూడా మీరు ఆలోచన చేస్తే జగన్మోహన్ రెడ్డి గారు చేసి అన్నీ కూడా మీరు కాపీ కొట్టి చేస్తున్నారు. ఎందుకంటే అమ్మఒడి తల్లికి వందనం పెట్టారు, ఇదేమన్నా కొత్తగా తిట్టున్నారా మీరు? కొత్తగా ఏమి ఇవ్వట్లేదు కదా. ఒక ఇంట్లో ప్రతి ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి ఇచ్చేస్తామన్నారు. అంతమంది పిల్లలకి ఎక్కడ వచ్చింది? మా ఊర్లోనే చూపిస్తాను నేను ఎగ్జాంపుల్, ఎవరికి వచ్చింది ఎవరికి లేదన్నది. అందరికీ ఎక్కడ వచ్చేసింది? ఎక్కడన్నా వస్తే వచ్చిందని నాకు తెలియదు, కొంతమందికి అయితే రాలేదు, అది నేను చూపిస్తాను. ఇవన్నీ మీరు సరి చూసుకోండి, సక్రంగా చెయ్యండి, మేము సంతోషపడతాం, మేము కూడా క్లాప్స్ కొడతాం మీ గురించి. అంతేగాని ఇంకొకరిని విమర్శించేసి ఇంకొకరిని ఏదో చేస్తే మీకు ఏదో వచ్చేస్తుంది అని మీరు నువ్వు మున్సిపల్ చైర్మన్ గారు జాగ్రత్తగా మాట్లాడండి.